गानचतुराय गानप्राणाय गानान्तरात्मने गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे गुरुदैत्यकलक्षेत्रे गुरुधर्मसदाराध्याय गुरुपुत्रपरित्रात्रे गुरुपाखण्डखण्डकाय गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। ग्रन्थगीताय ग्रन्थगेयाय ग्रन्थान्तरात्मने गीतलीनाय गीताश्रयाय गीतवाद्यपट।
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక.
పీసెస్ రోడ్లోనండి. మేము పదహారు సంవత్సరాల నుంచి వినాయక చవితి చేసుకుంటున్నాము. ఆ భగవంతుడి దయ వల్ల అందరూ చల్లగా ఉండారు. మాకు అన్నీ కలిసి వస్తున్నాయి. ఆ స్వామిని పూజించటం వల్ల పదహారు సంవత్సరాల నుంచి అసలు మానకుండా చేస్తున్నాము. మా పూజలో అందరూ కూడా ఐకమత్యంగా ఉండి, ఈ రోడ్లో వాళ్ళందరం కూడా ఐకమత్యంగా ఉండి ఎంతో ఘనంగా చేసుకుంటాము. ఏ గొడవలు ఏమీ లేకుండా మేము కలిసిమెలిసి ఆనందంగా ఎంతో హ్యాపీగా ఉంటాము మేము. అంతేనండి. ఈరోజు కుంకుమ పూజ జరుపుకుంటున్నాము. అందరూ వస్తారు. అదే అన్నదానమేమో నాలుగో రోజా నాలుగో తారీఖు చేస్తాము. ఊరేగింపు చేస్తారు. చాలా ఘనంగా డీజేలు పెట్టి ఎంతో హ్యాపీగా ఆనందంగా వినాయకుడిని గణేష్ని బాగా ఇదిగా చేస్తారు. చాలా సంతోషంగా ఉంటుంది మాకు చేసినందుకు. మేమందరం హ్యాపీగా ఉంటాము. గణేశుడి దయ వల్ల మేము చాలా సంతోషంగా ఉండాము.
వినాయక చవితి బాగా జరుపుకుంటాము. పదహారు సంవత్సరాల నుంచి బాగా పండగ చేసుకుంటాము. అందరం కలిసి ఏ గొడవలు లేకుండా ఏమీ లేకుండా బాగా చేసుకుంటాము. ఈరోజు కుంకుమ పూజ చేసుకుంటున్నాము. నాలుగో తారీఖు అన్నదానము, ఆరో తారీఖు ఆరో తారీఖు ఊరేగింపు బాగా జరుపుకుంటాము. ఏ గొడవలు లేకోకుండా ఈరోజు కుంకుమ పూజ జరుపుకుంటున్నాం.
వక్రతుండ మహాకాయ
చెప్పండి. మమ కుమార ధర్మార్థ చెప్పండి.
కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మమ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ ఫల వాప్యర్థం మమ గృహే అలక్ష్మి పరిహార ద్వారా మహాలక్ష్మి కనక వస్తువాహన ధేనుకాంచన పుత్ర పౌత్ర అభివృద్ధి అర్థం మమ గృహే వృత్తి యోగ్యత సిద్ధ్యర్థం తేషాం గృహాణం తై తైః సిద్ధ్యర్థం ఉన్నత స్థిరోద్యోగత సిద్ధ్యర్థం అలర్వేల్మంగ పద్మావతి సమేత కలియుగ దైవ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత దివ్యానుగ్రహ ఆవాహిత సకల దేవీ దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ.
బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవ, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్టకామ్యములు తీర్చే గణపతి. కరుణను పురియుచు వరములను సగుచు నిరతము పెరిగే మహాకృతి.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి నిన్నెత్తి ముద్దులాడెదరా. తుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. నుదిటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీ కనులకు కాటుక పెట్టి నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి.
వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని.
అందరూ దగ్గరికి అయిపోయారు. ఇక్కడ ఎలాగైనా కనబడుతుంది కదా. ఇక్కడే.
Raghukula Telugu song.
మేము రెహమాన్ వీధి అభివృద్ధి కమిటీ తరఫున పదిహేనవ సంవత్సరం వినాయక ఉత్సవాలు చేస్తున్నాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా మేము గణేష్ ఉత్సవాలు చా చాలా ఉత్సాహంగా చాలా ఘనంగా కూడా మేము చేస్తాము. ఈ యొక్క చేసే ఉత్సవాలు కూడా ఫ్యామిలీ గెట్ టుగెదర్ లాగా ఒక కుటుంబం, ఒక మహిళలు, పెద్దలు, చిన్నలు అందరూ కలిసి ఒక ఐక్యతగా గత పదిహేను సంవత్సరాల నుండి కూడా ఎటువంటి రాజకీయాలు, ఎటువంటి కులాలు, ఎటువంటి మతాలు సంబంధం లేకుండా మేము రెహమాన్ వీధి అభివృద్ధి కమిటీ తరఫున మా పెద్దలు ఇక్కడ ఉన్నారు అందరూ, ఇక అందరం కూడా ఒక యూనిటీగా ఉండి ఈరోజు కూడా ఎటువంటి ఇది లేకుండా చేస్తున్నాం. అలాగే ఈ వినాయక ఉత్సవాలలో ఇప్పుడు మాకు ఇక్కడ స్థానికంగా అందరూ కూడా సహకరించిన ఇప్పుడు మా ఉమామహేశ్వరరావు గారు, అలాగే మన రాఘ రాఘవరెడ్డి గారు, రమణ, అలాగే మన ఇది మా నంద ఉమామహేశ్వరరావు గారు, రమణారెడ్డి గారు, అలాగే ఇక్కడ ఉన్న మా కమిటీ జగదీషు, మన పండు, మన పసి సర్కిల్, మా సాయి సర్కిల్, ఇక్కడ మహిళలు కూడా చాలా బాగా మాకు అందరూ కలిసిమెలిసి ఒక సోదర సోదర భావంతో స్పోర్టివ్గా మేము ఈరోజు చేస్తున్నాం. అలాగే రేపటి రోజున, రేపు శనివారం భరతనాట్య కార్యక్రమాలు ఉన్నాయి. శనివారం, ఆదివారం అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నాం. ఆదివారం సాయంత్రం గొప్పగా ఎక్కడ జరగని లడ్డూ పాట మా కృష్ణలంక ఏరియాలో రహిమాన్ వీధిలో లడ్డూ పాట, పట్టు వస్త్రాల పాట, పట్టు వస్త్రాల పాట. అలాగే ఈ యొక్క బాణసంచి కూడా ఇక్కడ మాకు పసి అని అతని కుర్రోడు వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ ద్వారానే ఆ యొక్క బాణసంచి ఎన్ఆర్ఐ స్టూడెంట్ అతను, అతని ద్వారా పసి ఉప బాణసంచి కూడా చాలా ఘనంగా కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న మేము ప్రతి ఒక్కరు కూడా పెద్దలు, చిన్నలు అందరూ కూడా సాగా సహాయ సహకారాలతో మేము ఎటువంటి తారతమ్యాలు లేకుండా ఈ గణేష్ ఉత్సవాలు పదిహేనవ సంవత్సరం మేము జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మేము గణేష్ ఉత్సవాల సందర్భంగా రహిమాన్ వీధి అభివృద్ధి కమిటీ తరఫున అందరు ప్రతి ఒక్కరు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు వచ్చిన మా మీడియా సోదరుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నీవు కొలువున్న మా మనసే నిరతము ఆనందధామం. వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం. వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం.
మధు గారు అన్నా దగ్గరండి. అన్నా ఇటు చూడాలి ఒకసారి. మధు గారికి
లక్ష్మీరమణుడు శ్రీహరి.
వినాయక చవితి శుభాకాంక్షలు. విజయవాడ నగర ప్రజలందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మరి భవానీపురం లారీ సప్లయర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ముప్పై నాలుగో సంవత్సరం వినాయక చవితి మహోత్సవము జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఏటా కూడా ఈ ఏటా కూడా దాదాపు మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. అట్లాగే ఈ యొక్క వినాయక చవితి పండక్కి సహకరించిన మా అసోసియేషన్ పెద్దలు కామా దేవరాజు గారు, అట్లాగే క్యాషియర్ పెట్ల సాంబశివరావు గారు, వైస్ ప్రెసిడెంట్ ఎస్కే రఫీ గారు, మండల దుర్గారావు, నాగరాజు, అలాగే సీనియర్ పెద్దలు కన్నబాబు గారు, సలాది వెంకటబాబు గారు, ఎస్ ప్రతాప్ రెడ్డి గారు, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వినాయక చవితి కార్యక్రమం పాల్గొని ఇంత ఘన విజయం చేసినందుకు మా అందరు మా వాళ్ళందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, వచ్చిన ప్రతి భక్తులు కూడా సుఖ సంతోషం ఉండాలని చెప్పి విజయవాడ నగర ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఓం నమః శివాయ.
భవానీపురం లారీ సప్లయర్స్ అసోసియేషన్ ముప్పై నాలుగో సంవత్సరం గణేష్ మహారాజ్ ఉత్సవాలని విజయవంతంగా నడపడం జరిగింది. ఈరోజు కూడా దీంట్లో ముఖ్యమైనటువంటి నాయకులు మా సెక్రటరీ గారు మధు గారు, అలాగే ట్రెజరర్ గారు పెట్ల సాంబశివరావు గారు, అలాగే మరి ఇక్కడ ఉన్నటువంటి యూత్ అంతా కూడా మరి కలిసి ఇక్కడ మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా కనీసం మూడు వేల నుంచి నాలుగు వేల మంది భోజనాలు ఏర్పాటు చేయటం, అట్లాగే ఐదు రోజులు ఈ యొక్క దేవుణ్ణి ఇక్కడ మనం ఉంచి నిత్యం ప్రసాదాలు జరుపుకుంటూ, నిత్యం పూజలు జరుపుకుంటూ ఈ భవానీపురంలో ఉన్న ప్రజలే కాదు, విజయవాడలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి సుఖశాంతులతో ఆనందంగా ఉండాలని మరి ఈ యొక్క కార్యక్రమాన్ని Bhavanipuram lorry suppliers association, lorry suppliers association, lorry owners association, మళ్ళా మినీ లారీ ట్రాన్స్పోర్ట్ అసోసియేషను, అలాగే ఇక్కడ టైర్స్ అసోసియేషన్, వీళ్ళందరం కూడా కలిసి ఇక్కడ మరి విజయవంతంగా.
భవానీపురం లారీ సప్లయర్స్ అసోసియేషను అలాగే Guntur Vijayawada mini lorry suppliers association వారి ఆధ్వర్యంలో ఈ యొక్క వినాయక చవితి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు దాదాపు మూడు వేల మందికి కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమం ఇలా జరగడానికి కారణం ఏంటంటే మా పెద్దలు, సీనియర్లు అయినటువంటి పెద్దలు చాలామంది మాకు ఈ బాధ్యతలు అప్పచెప్పారు. అలాగే బాధ్యత మేము తీసుకుని నడుపుకుంటూ వస్తున్నాం. తర్వాత కాలంలో మాకన్నా చిన్న వాళ్ళకు కూడా మీ యొక్క అలవాట్లన్నీ కూడా వాళ్ళకి అలవాటు చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో అందరూ కూడా కలిపి ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ మాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమానికి ధన రూపేణా కానీ అలాగే వస్తు రూపేణా కానీ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि।
హృది మరుతమాకాశముపరి సకలమపి భిత్వా కులపకం తైః ప్రపంచం సిక్తంతి పునరపి రసామ్నాయ మహతః చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిः పంచభిరపి ప్రభిన్నాభిः శంభో నవభిరపి మూల ప్రకృతిభిः కథమపి విరించి ప్రభృయతయः దమరలలనా యాంతి మనసా తపోపి పుష్పాప అభిగీస పఠితమనుధావంతి శతశః. బంధాः కులకులకలశమిశ్రససికయాः హఠాత్యుట్యంతాంచు విగళితదుకూలా యువతయः క్షితో షట్పంచాశత్ ద్విసమధిక పంచాశదుదకే హుతాశే वा षष्ठे చతురధే మయూకాశేష అభ్యుపరితవ పాదాంబుజయుటాం వరత్రాసత్రాణాం స్ఫటికఘటికా పుస్తకదతే మధుక్షీరా ద్రాక్ష మధురి మధురీనాః పళితయः విదదతి సతాం రంజనమణి సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిः వసిన్యాదర్భిత్వాం సహజనని సంచింత దేవి వదల కమలా మోద మధురైః తనుచ్ఛాయాభిస్తే తరుణతరణే శ్రీతరణేభిः దివం సర్వమూర్వే దృష్టిం సకరుణా స్తోత్రం వాచ్యం తదయతి భవానీ పరిచయः దైవత్వం తస్మై సాయుజ్య పదవి శంభో నపరమపి శంకే యదేతద్వద్రూపం సకలకరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిలశశి చూడాలమకుటం జగత్సు సేదామా హరిరవతి రుద్రాక్షపయతే తిరస్కుర్వన్నేతర్ స్వపురీశ స్థిరయతే పూర్వ సర్వం రజతమనుగృహ్ణాతి శివ సదాజ్ఞాపాలమ్య షడచరితయోః భ్రూలతికయోః త్రయాణాం దేవానాం త్రిగుణధనినానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరక్తా పద్మాదో వహనమణిపీఠస్య నికటే స్థితాయేతే కరుకుళితకరో తం సమకుటాః
गानचतुराय गानप्राणाय गानान्तरात्मने गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने गुरुविक्रमाय गुरुचरिताय गुरवे गुरवे तदेव फलं चेतु तदैव सुधाराय गुरुपुत्रपुरेन्द्राग्रे गुरुपाकण्टकण्टकाय गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि गूढगुह्याय गन्धमत्ताय गोचण्डलाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय
ప్రగతి హరిరాప్నోతి వినాశం వినాశో భజతి ధనదో యాతి నిధనం.
ధీమహి.
ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बाप्पा ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बाप्पा मोरया। गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। मङ्गलमूर्ति मोरया। ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। मङ्गलमूर्ति मोरया।
ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। मङ्गलमूर्ति मोरया। ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक
गणेश महाराज
अष्टविनायक नमो नमः। मङ्गलमूर्ति मोरया। ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। मङ्गलमूर्ति मोरया। ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक
ముప్పై సంవత్సరాలుగా ఎక్కడికగా మన గాంధీ భవన్ సెంటర్లో పూజా కార్యక్రమాలు చేస్తూ విశేషంగా ఆదిశేష గణపతిని ఏర్పాటు చేశారు. ఈ సంవత్సరం గత ముప్పై సంవత్సరాల పాటు నిర్విఘ్నంగా కొనసాగుతుంది. అలాగే మూడో తారీఖున ఏకాదశి బుధవారం నాడు లక్ష్మీ గణపతి హోమ కార్యక్రమం, అనంతరం శుక్రవారం నాడు సామూహికంగా ముత్తైదుల చేత కుంకుమార్చన కార్యక్రమం ఉంటుంది. ఉదయం పూట, సాయంత్రం పూట మ్యూజికల్ నైట్ ప్రోగ్రాం ఉంది.
దాంట్లో భాగంగా స్వామివారు చేసినటువంటి డబ్బుల దండ వేలంపాట అవుతుంది. అలాగే ఈ సంవత్సరం ముప్పై కేజీలు తాపేశ్వరం నుంచి లడ్డూ తెప్పించారు. ఆ ముప్పై సంవత్సరాలు కాబట్టి ముప్పై కేజీల లడ్డూ తాపేశ్వరం నుంచి తెప్పించారు విశేషంగా. దాన్ని వేలంపాట కూడా జరుగుతుంది. ఆరో తారీఖున శనివారం నాడు సాయంత్రం ఊరేగింపుగా స్వామివారి భజన కార్యక్రమం జరుగుతుంది. ఏడో తారీఖున అన్నదాన కార్యక్రమం ఉంటుంది. యాభై మంది భక్తులు కూడా విచ్చేసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్ర కాగలరు. అనంతరం అన్నదాన నిమిత్తం ఎవరైనా కన్నులకైనా ధాన్యములకైనా ఇచ్చిన వారు ఎవరైనా ఉంటే మన కమిటీ వారు సంప్రదించగలరు. అలాగే పీటలు కూర్చునే వారు ఎవరైనా ఉంటే మన కమిటీ వారు సంప్రదించి స్వామివారి కృపకు పాత్ర కాగలరు. జై గణేష్ మహారాజ్ కి జై.
गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बाप्पा मोरया। ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बाप्पा मोरया। ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। मङ्गलमूर्ति मोरया।
ॐ गङ्गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। मङ्गलमूर्ति मोरया। ॐ गङ्गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। मङ्गलमूर्ति मोरया।
పదకొండు రోజుల ఉత్సవాల్లో భాగంగా డూండి గణేష్ సేవా సమితి వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న డెబ్బై రెండు అడుగుల కార్యసిద్ధి మహాశక్తి గణపతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఏదైతే మీరు చూస్తూ ఉన్నారు, వేలాది మంది భక్తజనం రాబోతా ఉన్నారు. ప్రతిరోజు సాయంత్రం పూట ఈ చల్లటి వాతావరణంలో మహిళలందరికీ కూడా ఉచిత పూజా సామాగ్రిని ఏర్పాటు చేసి పూజా కార్యక్రమాలు కూడా ఎంతో పద్ధతి ప్రకారం చేయించడం జరిగింది. ఈ కార్యక్రమాలు ఇంత దిగ్విజయం కావడానికి సహకరించిన ప్రతి ఒక్క దాతలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఆరో తారీఖు వరకు జరుగుతుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్క భక్తుడు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు యావత్ దేశంలోనే అతిపెద్ద భారీ మట్టి వినాయకుడిని దర్శించుకోవాలని కోరుతా ఉన్నాను. Thank you.